ఫ్రెండ్స్ నమస్తే. ఇదిగో ఒకటి కాకి బొచ్చ, ఒకటి రౌట. ఈ రెండింటిని పొద్దుగాల మా బామ్మర్ది గాడు తీసుకొచ్చి ఇచ్చిపోయిండు గోపాలు. దీనిని మంచిగా కోసి కొట్టేసి మంచిగా పులుసు పెడితే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది భలే టేస్ట్ ఉంటుంది కాకి బొచ్చ. ఇంకా పెద్దగా ఉండాలి కానీ ఇంకా కొంచెం సైజు. ఇది మామూలుగా కిలో ఉంది, ఇది 1 కిలో ఉంది, 2 కేజీలు ఉంటాయి రెండు కలిసి. అది మంచిగా గీరాలి ఫ్రెండ్స్. ఇట్లా గీరితేనే నీట్గా గీరి మంచిగా ఉప్పు పెట్టి కడగాలన్నమాట. ఇది ఒక పళ్ళ చెక్క. ఈ పళ్ళ చెక్క ఇట్లా చేపించుకుంటే ఎప్పుడన్నా మనం చేపలు గీరేటప్పుడు చాలా మంచిగా ఉంటుంది. ఇది కొంచెం నీట్గా వస్తుంది అనమాట. ఈ తోకలు నీట్గా కొట్టేసుకోవాలి. తోకలు నీట్గా కొట్టేసుకొని, తోకలు ఏమన్నా ఉంటే నీట్గా కొట్టేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇక్కడ మనకు చూపి, ఇక్కడ మనకు రామన్పాడు డ్యాము, ఈ కృష్ణా నది మాకు అందుబాటులో ఉంది కాబట్టి చేపలు మస్తు ఉంటాయి మా దగ్గర. రోజు పోతారు కానీ కొంచెం కాలువ బంద్ కావాలి. కాలువ బంద్ అయినాడు ఇంకా ఎక్కువ చేపలు పడతాయి, పెద్ద పెద్ద చేపలు కూడా పడతాయి. ఇప్పుడు నీట్గా ఇజ్జం గీరేసి, అబ్బో అక్కడ మా మమ్మీ చూసి ఏం చేసింది నాన్న? చేపలు గీరుతున్నాడు తాత. చేపలు గీరుతున్నాడా తాత? తాత చేపలు గీరుతున్నాడా? చాలు. ఇట్లా ఉంటేనే ఫ్రైకి ముక్కలు అనేది మంచిగా ఉంటాయి. ఒకటి. ఉప్పుతోన బాగా కలిపి కడిగితేనే మంచిగా నీట్గా అవుతుంది.
ముందుగా పొయ్యి మీద మనం ఉల్లిగడ్డను మంచిగా కాల్చుకోవాలి. ఇలా జీలకర్ర, ధనియాలు మొత్తం పొయ్యి మీద వేగేటట్లు చూసుకొని మంచిగా వేంపి పక్కకి పెట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా ఇట్లా నానేసుకొని పెట్టుకొని చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇగో మిక్సీ పట్టడానికి పచ్చిమిరపకాయలు వేస్తున్నా కొన్ని పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిగడ్డ, కాల్చిన ఉల్లిగడ్డ అనమాట ఇది. తర్వాత టమాటా, టమాటా, ఇదిగో చింతపండు వాటర్. ఇది ఈ చింతపండు వాటర్ను మనం మంచిగా ఇట్లా కొద్దిగా వడబోసుకోవాలా. ఇదంతా మొత్తం మిక్సీ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. బంద్ చెయ్యి. మంచి నూనె, మంచి నూనె బాగా వేగాలి. స్టార్ట్. జీలకర్ర, ఇది ఆవాలు, ఇది ఎండుమిర్చి, ఎండుమిర్చి కాదు కొద్దిగా పండు మిర్చి, కరివేపాకు, బాగా ఏగనియాలి ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు వేసుకొని ఆ తర్వాత మనం మిక్సీతో నుంచి నూరినటువంటి ఈ కారాన్ని అనేది ఇంట్లో పోసుకోవాలి.
స్టార్ట్.
కొద్దిగా వాటర్తో కలిపినటువంటి చింతపులుసును బాగా పోయాలి ఫ్రెండ్స్. కొంచెం పోసి బాగా కలియ తిప్పి ఇంకా బాగా మరలేంత వరకు ఉంచితే ఇంకా మనం చేపలు వేసుకోవచ్చు అనమాట. బాగా మరలాలి, ఇది మరలేంత వరకు ఇట్లా బాగా పలపల పల మరలాలి ఫ్రెండ్స్. ఇట్లా మరలితే మొత్తం మనం వేసిన వాటర్ అనేది గుంజుకొని ఆ కారం అనేది మొత్తం అంటుకొని నూనె అనేది పైకి తేలుతుంది అనమాట. అట్లా తేలినప్పుడు మనం చేపలు ఎదుర్కోవాలి.
స్టార్ట్.
చేపలు అనేది మనం ఒకటొకటిగా మొత్తం దీంట్లో వేసుకోవాలా. ఇదిగో మంచిగా పెద్ద పెద్ద పీసులు పీసులు కట్ చేసిన నీట్గా పెట్టేసేయాలి ఇంట్లో.
బాగా చారు ఉడికితేనే మనకు రసం అనేది మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. చేప టేస్ట్ రావడానికి చారులోనే ఉంటుంది ఉండేదల్లా. చేప కొంచెం రుచి అయితే ఈ చారు, మనం పెట్టే చారులో ఉండే టేస్ట్ వేరే ఉంటుంది. మనం ఏం చేసినామంటే పచ్చిమిరప చేసినాం, చింతపండు చేసినాం, ఒట్టి మిరపొడి వేసినాం కదా, మళ్ళీ తిరగమాత పెట్టినాం. ఇంకా టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది పో.
ఇది ఓ 10 నిమిషాలు.
ఇప్పుడు మనం కలపాల, నీట్గా కలుపుకుంటేనే మంచిగా టేస్ట్ వచ్చేది. కలుపు అట్లా మొత్తం ఆ చారులు పైనకి రావాల, ముక్కలు లోపలికి పోయి చారు పైనకి వచ్చిందంటే ముక్క అనేది కంప్లీట్గా ఉడికిపోతుంది ఇంకా. అట్లా తలకాయ బొచ్చ. ఓకే. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని తర్వాత కొత్తిమీర, పైన కొత్తిమీర చల్లుకొని ఇంకా దించేసుకోవాలన్నమాట. దించేసుకొని భోజనానికి రెడీ. అయితే నేను తినేది మాత్రం బ్రౌన్ రైస్ ఫ్రెండ్స్. ఇగో ఇది బ్రౌన్ రైస్, ఇది చూడండి, ఇది వైట్ రైస్. కానీ ఈ వైట్ రైస్ నేను తినను. ఇంకా చేపల పులుసు. ఇంకా తిందాం రండి. బ్రౌన్ రైస్, చేపల పులుసు. ఇదిగో. అబ్బా, అదిరిపోయింది అనుకో. చేపల పులుసులా పచ్చిమిర్చి, వట్టి కారం, అబ్బా, సూపర్, సూపర్ టేస్ట్. ఎందుకంటే చేపల పులుసులా చింతపండు, పచ్చిమిర్చి, వట్టి కారం, సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ పో.